మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముగిసిపోయి రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ కొత్త సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీ ఏ రంగు వస్త్రాలను ధరించాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ దేవాలయానికి వెళ్తే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి ఒకటవ తేదీ గురువారం నాడు మహిళలు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తల స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు, కానీ అలా అస్సలు చేయకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే మీ ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జనవరి ఒకటవ తేదీ గురువారంతో కలిసి రావడం చాలా విశిష్టం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికడు పసుపు కలిపి తల తల స్నానం చేయండి. మీ జాతకంలో ఉన్న గురు దోషాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా విజయాలు సాధిస్తారు. అలాగే భయంకరమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు నీటిలో రాళ్ళ ఉప్పు కలిపి స్నానం చెయ్యండి. అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బు కలిసి రావాలంటే నీటిలో గులాబీ రేకులు పోసుకొని స్నానం చెయ్యండి. ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నమస్క నమస్కరించి నమస్కరించుకోండి. మన జాతకంలో సూర్యబలంగా ఉండా ఉండాలని మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. నీటి నీటితో నమస్కరించుకోండి. ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామి, అలాగే సంపదలకు దేవతలైన లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా అంతా మీకు మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. మీ పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి రెండు నెయ్యి దీపాలు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యాన్ని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అలాగే ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తుని వేసుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న ద నరదృష్టి బాధలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. అలాగే దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు విపరీతమైన ధనలాభం కలిసి రావాలంటే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులను కొనుక్కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులు ఏమిటంటే బంగారం మరియు వెండిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన బంగారం కొన్నా లేదా వెండి వస్తువులు కొన్నా చేసినా ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అయితే బంగారం మరియు వెండి వస్తువులు కొనలేని వారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కల్లుప్పుని కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటి ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. ఇక ఈ సంవత్సరం అంతా దాన ధాన్యాలకు లోటు అనేది ఉండదు. జనవరి ఒకటవ తేదీన గురువారం నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పసుపు కొమ్ములు పెట్టుకోండి. తద్వారా వృధా ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివాసిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ పూజా గదిలో కొబ్బరికాయను పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన అప్పులు ఉన్నవారు జనవరి ఒకటవ తేదీన రుణ రుణ విమోచనమైన ఆకారమైన శ్లోకం చదవండి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతలకు పచ్చగడ్డి కానీ అరటి పండు కానీ ఆహారంగా తినిపించండి. ఇక మీ ఇంటిపై ముక్కోటి దేవత ఆశీర్వాదం ఉంటుంది. విశిష్టంగా ఈ జనవరి ఒకటవ తేదీన ఇంట్లో పాలు పొంగిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటి సిరి సంపదలు కూడా పొంగిపోతాయి. ఇంట్లో ఉన్న పాలు పొంగిస్తే చాలా శుభ సూచకం. అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక తులసి కోటలో లక్ష్మీదేవి నివాసిస్తుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీన తులసి మొక్కను కానీ మనీ ప్లాంట్ మొక్కను కానీ తెచ్చుకొని మీ ఇంట్లో నాటుకోండి. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెంచుకుంటే ఇక ఈ ఏడాదంతా మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. అలాగే ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే అకస్మాత్ ధన లాభాలు కలిసి వస్తాయి. మీ ఇంట్లో దక్షిణ వృత శంఖం ఉంటే శంఖంలో నీరు పోసి మీ ఇల్లంతా చల్లుకోండి, లేదా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన మీ ఇంటి గుమ్మం బయట బియ్యం పిండితో లక్ష్మీదేవి పాదాలను వెయ్యండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవి పాదాలు ఉంటే మీ ఇంటికే వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోండి. ఉదయం నుండి రాత్రి వరకు ఈ రాగి చెంబును ఒకే చోట ఉంచండి. అలాగే చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ ఖచ్చి తప్పనిసరిగా కుబేర మంత్రం చదవాలి. ఓం కుబేరాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ ఇల్లంతా సాంబ్రాణి వేసుకోండి. సాంబ్రాణి పొగ దుష్ట శక్తులని తరిమి కొడుతుంది. ఇక మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం వెంటనే తొలగిపోతుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల దీపం నువ్వుతో నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించండి. దీన్నే యమదీపం అని అంటారు. జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో యమదీపం వెలిగిస్తే అకల మృత్యు దోషాలు తొలగిపోయి ఈ సంవత్సరం ఎలాంటి గండాలు ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతి గణపతికి గరిగను సమర్పించండి. ఇక మీ వ్యాపారంలో నష్టాలు లేకుండా లాభాలు కలుగుతాయి. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి, శివాలయానికి వెళ్ళి లింగానికి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు కష్టాలు రాకుండా ఆ శివయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. శ్రీ నమ శివాయ శివాయ మహాదేవాయ అష్టైశ్వర్యాయ అనే నమాని మంత్రాన్ని చదువుతూ శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరికల వర్షాన్ని వెంటనే ప్రసాదిస్తాడు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు పక్షులకు ఆహార ధాన్యాలు వెయ్యండి. అతి త్వరలోనే ఉద్యోగం ప్రాప్తి కలుగుతుంది. ఇక నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన పొరపాటున కూడా కొన్ని తప్పులు చెయ్యకండి. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరికి నుండి తీసుకోకూడదు. లేదంటే కొత్త సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు మీ ఇంటి సంపాదన పది రెట్లు పెరుగుతుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారం చేయండి. ఈ నియమాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. సో చూశారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.